అచటికి వచ్చిన మహాదేవుడు శ్రీరామునే చూచుచూ ఆయన సౌందర్యాన్ని తనివితీరా గ్రోలుతూ, రామా రాజీవనేత్ర మహాబాహు పరంతప ధర్మపోషక, నీవు లోకాలను ఆవరించిన చీకట్లను పారద్రోలితివి, రావణుడి వల్ల జనులకు కలిగిన భయమును పోగొట్టితివి. ఇక నీవు అయోధ్యకు వెళ్ళి పట్టాభిషిక్తుడవై నీ వారితో సుఖముగా నుండుము. అదుగో అటు చూచితివా దివ్య విమానము, అందుండి నీ తండ్రి దశరథ మహారాజు నిన్ను చూచుచున్నాడు అని పలికెను. మహేశ్వరుడు ఈ సంగతి తెలుపగానే రాముడు తన తండ్రిని చూచెను. ప్రాణాధికుడైన ప్రియపుత్రుని కౌగలించుకుని తన ఒడిలో కూర్చుండబెట్టుకున్న దశరథుడు, రామ, నీవు లేని వైకుంఠము స్వర్గము నాకు ఇష్టము కాదురా నాయనా, నీకు సత్యము చెప్పుచున్నాను. శత్రు సంహారము చేసి వనవాస నియమము పూర్తి చేసుకున్న నిన్ను చూసి నా హృదయము ఉప్పొంగుచున్నది. ఆ రోజు నాకు ఇప్పటికీ గుర్తు ఉన్నది. కైక మాటలు నా చెవులలో ఇంకా మారుమ్రోగుతూనే ఉన్నవి అని పలికి లక్ష్మణుని కూడా ఆలింగనము చేసుకుని, నాయనా లక్ష్మణ, నీవు ధన్యుడవు, అన్నను అనుసరించినావు. అమ్మా సీత, నీవు నీ భర్తను సేవించుచు అధికమైన కీర్తిని పొందినావు అని పలికెను. అప్పుడు రామచంద్రుడు, తండ్రి, నా తల్లి కైకపై కోపమును విడిచి ఆమెను అనుగ్రహింపుము అని అడుగగా, అందుకు చిరునవ్వు నవ్విన దశరథుడు అటులే అని పలికెను. పులకిత హృదయముతో దశరథుడు మరల దివ్య విమానమెక్కి స్వర్గమునకు పయనమాయెను. స్వర్గాధిపతి అయిన దేవేంద్రుడు రాముణ్ణి చూసి, రామచంద్ర, ఒక్క వరము కోరుకోవయ్యా, నీకు వరము ఇవ్వాలని ఉన్నది అని అన్నాడు. దేవేంద్ర, నీకు నా మీదయున్న ప్రేమయే నాకు పెద్ద వరము, ఇంక వరమెందులకు? నాది ఒక్క మనవి. నా కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన వానర గోలాంగూల భల్లూక వీరులకు తిరిగి ప్రాణదానము చేయవా? అదే నాకు నీవు ఇవ్వగల పెద్ద వరము అని రాముడు అడిగినాడు. అందులకు సంతోషముగా దేవేంద్రుడు అంగీకరించి రామసైన్యము అంతా పునరుజ్జీవితులగునట్లుగా వరము సంఖ్యను. నిద్ర నుండి లేచినట్లుగా వారందరూ లేచిరి. యుద్ధమునకు ముందు ఎంత ఉత్సాహముగా ఆరోగ్యముగా యుండిరో అదే విధముగా వారు మరల కనపడసాగిరి. రామచంద్ర, ఈ వానరజాతి ఎక్కడ యుండినా అక్కడ భూమి పచ్చగా కళకళలాడుతూ ఉంటుంది. నదీ నదాలు అమృతప్రాయమైన జీవజలాలను త్రికాలాలలో కూడా అందిస్తాయి అని కూడా వరమిచ్చి, రామచంద్ర, ఇక నీవు సత్వరమే అయోధ్యకు వెళ్ళి నీకోసమే తపించుచున్న నీ తమ్ములను కలుసుకొనుము, తల్లులను పౌరులను ఆదరించి పట్టాభిషిక్తుడవు కమ్ము అని చెప్పి దేవతలందరితో కూడి దివ్య విమానమెక్కి దేవేంద్రుడు స్వర్గమునకు వెళ్ళెను.
ఆ రాత్రికి ఆ మహాసేన అంతా ఆనందముగా విశ్రమించెను. తెల్లవారింది. రాముని వద్ద జయశబ్దములు పలుకుచూ దోసిలి యొగ్గి విభీషణుడు నిలుచున్నాడు. రామా, నీ కొరకు అమూల్య వస్త్రాభరణములను చందన శీతల గంధములు తెచ్చినాము. మూలికలతో కూడిన స్వచ్ఛమైన నీటితో స్నానము చేయించి అలంకరింపజేయుటకు తగిన పనివారు సుందరీమణులు వేచియున్నారయ్యా. పిదపలంకలో నా ఆతిథ్యము నీవు స్వీకరింపవలే, ఇది నా చిరుకోరిక. రామా, నన్ను అనుగ్రహించవయ్యా అని దోసిలి యొగ్గి విభీషణుడు ప్రార్థించెను. రామచంద్రుడు ఆ ప్రార్థన ఆలకించి, విభీషణ, అక్కడ నా సోదరుడు భరతుడు అన్నపానములు మాని కళ్ళలో వత్తులు వేసుకుని నా కోసము ఎదురు చూచుతున్నాడయ్యా. నా భరతుడిని కౌగలించుకుని కలుసుకొని కౌగలించుకుని వానిని వానితో ఆనందముగా గడపనంత వరకు నాకు మాత్రము ఈ సుఖములు ఎందుకు, ఈ అలంకారములు ఎందుకయ్యా? నా మనస్సు నా సోదరుని చూడ తొందర పెడుతున్నది. నీ కోరిక నేను తీర్చలేను. అయోధ్యకు అతి త్వరగా చేరుకునే ఉపాయము ఆలోచింపుము. అదియే నీవు నాకు చేయగల సత్కారము అని రాముడు పలికెను. అప్పుడు విభీషణుడు వెంటనే పుష్పకమును రప్పింపజేసెను. దివ్య విమానము రాయంచవలే వయ్యారముగా వచ్చి సీతారాముల ఎదుట నిలుచున్నది. మరి ఒక్కసారి విభీషణుడు, రామచంద్ర, ఈ విమీన ఈ విమానము అతివేగముగా నిన్ను అయోధ్య చేర్చగలదు. కావున ఒక్కసారి నా మాట మన్నించి నా ఆతిథ్యము సీతాలక్ష్మణ సమేతుడవై స్వీకరింపుమయ్యా అని మరల మరల ప్రార్థించెను. ఆ విన్నపమును కూడా రాఘవుడు సున్నితముగా తిరస్కరించి, నా బదులు ఈ వానరులందరినీ సత్కరించు రాక్షసరాజా అని పలికెను. విభీషణుడు ఆ విధముగానే చేసెను. అప్పుడు రామచంద్రుడు పుష్పకము ఎక్కి తన అంకముపై సిగ్గుల మొగ్గయై ముడుచుకున్న సీతమ్మను కూర్చుండబెట్టుకొనెను. లక్ష్మణుడు కూడా పుష్పకము అధిరోహించెను. శ్రీరామచంద్రుడు విమానమున కూర్చుండి విభీషణుని సుగ్రీవుని చూసి, మిత్రులారా, మీరు మీ మిత్రుని కార్యమును సమర్థవంతముగా సాధించినారు. కావున ఇక మీరు మీ మీ స్వస్థలమునకు తిరిగి వెళ్ళుడు, నేను అనుజ్ఞ ఇచ్చుచున్నాను అని పలికెను. రాముని మాటలు విన్న వారందరూ చేతులు జోడించి ఒకే గొంతుకతో ఇలా పలికిరి, రామా, మాకు పట్టాభిరాముని కనులారా కాంచవలెనని కోరిక, అయోధ్య రాముని చూడవలెనని అభిలాష అని పలికిరి. వారి కోరికను గ్రహించిన రాముడు, సరే, అయోధ్యకు మాతోటే రండి, మీరందరూ విమానం అధిరోహించండి అని ఆనతినిచ్చినాడు. విభీషణ సుగ్రీవులతో కూడి బిలబిలమంటూ వానరులంతా విమానమెక్కినారు. రాముడు అనుమతినివ్వగానే ఆకాశములోనికి విమానము లేచెను.
ఆకాశము నుండి ఒక్కొక్క ప్రదేశమును మిథిలా రాజకుమారికి దాశరథి చూపించసాగెను. సీత, అదిగో చూడు లంక, అదుగదుగో అటు చూడు, ఈ తావునందే రావణ సంహారముగా వించితిని. ఇదిగో ఈ ప్రదేశము ఎంత రమణీయముగా ఉన్నదో చూసినావా? ఇదిగో మేఘాల మాలిక ఎలా అల్లుకున్నదో చూడు. సముద్రము చూశావా ఎంత ఎత్తున లేస్తున్నదో మనలను అందుకోవాలని. ఇదిగో ఇదే కిష్కింధ, ఇక్కడే వాలిని సంహరించినాను అని చెబుతున్న రాముని మాటలకు అడ్డు తగిలి సీతమ్మ, నాథ, తార, రుమ మొదలైన వానర స్త్రీలను కూడా మనతో అయోధ్యకు తీసుకుని వెళదాము అని కోరింది. రామచంద్రుడు సరేనన్నాడు. సుగ్రీవునితో ఈ సంగతి చెప్పినాడు. పుష్పకము కిష్కింధలో ఆగినది. సుగ్రీవుడు వెళ్ళి ఈ సంగతి తెలుపగానే సీతమ్మను చూడవలెను అనే కుతూహలముతో వెంట వెంటనే అందరూ బయలుదేరి వచ్చి విమానం ఎక్కినారు. అబ్బ, చూడచక్కని రమణి రాములోరి ఇల్లాలు అని ఆనందపడినారు వారందరూ. మరల బయలుదేరినది పుష్పకము. సీత, అదుగో అదే ఋష్యమూకము, సుగ్రీవునితో మైత్రి కుదిరినది ఇక్కడే. వాలిని సంహరించి అతని భయము పోగొట్టగలనని అతనికి మాట ఇచ్చినది ఇక్కడే. ఇదిగో ఇక్కడే యోజన దూరము బాహువులున్న కబంధుడిని నేలకూల్చినది ఇక్కడే. జానకి, అదుగో ఆ పెద్ద వృక్షము చూసినావా? అక్కడే నీ కొరకు రావణునితో పోరాడి పోరాడి జటాయువు అసువులు బాసినాడు. అదుగదుగో మన పర్ణశాల, అక్కడే రావణుడు నిన్ను అపహరించినది. మైథిలి, ఇదిగో ప్రకాశమానముగా కనపడుచున్నదే ఇదే సుతీక్ష్ణముని మహాముని ఆశ్రమం. అదుగో శరభంగాశ్రమము, అక్కడే దేవేంద్రుడు ఆ మునిని కలుసుకున్నాడు. అదుగో గోదావరి తీరము, అవిగో దట్టముగా పెరిగిన అరటి చెట్లు, అది మహానుభావుడు అగస్త్యముని ఆశ్రమము. అదుగో చిత్రకూటము, చూడు చూడు సీత, ఇక్కడే భరతుడు నన్ను తిరిగి రమ్మని వేడుకున్నది. మనము భరద్వాజాశ్రమమును సమీపించుచున్నాము. అదిగో అల్లదిగో అయోధ్య కనపడుతున్నదా? మరల మనము మన అయోధ్యకు వస్తున్నాము. చూడు సీత, బాగా చూడు, నా హృదయము ఉప్పొంగుచున్నది, అది నా జన్మభూమి. రాముడు ఒక్కసారి భరద్వాజ మహామునిని కలిసి అయోధ్యకు వెళ్ళాలి అనుకుని అక్కడ ఆ మహర్షి ఆశ్రమము వద్ద పుష్పకము నిలిపినాడు. పదునాలుగు ఏండ్లు నిండినవి ఆనాడు. చైత్రశుద్ధ పంచమి నాటికి పదునాలుగేండ్లు పూర్తి అయిపోయాయి. మరునాటికి తాను ఇచ్చిన మాట ప్రకారము భరతుడిని కలుసుకునవలే. అది భరద్వాజాశ్రమము. రాముడు మునికి శ్రద్ధాభక్తులతో అత్యంత వినయంతో నమస్కారము చేసి, భగవన్, మా అయోధ్య వార్తలు మీకు తెలియచున్నవా? మా భరతుడు ఎలా ఉన్నాడు? అతని పరిపాలన ఎలా సాగుచున్నది? మా తల్లులు కుశలమేనా అని గుక్క తిప్పుకోకుండా ప్రశ్నించినాడు. రాముని ఆతురత ఆంతర్యము గ్రహించిన మహర్షి, రామా, అచట అందరూ కుశలమే. మా శిష్యులు అయోధ్యకు వెళ్ళి వచ్చినప్పుడల్లా అక్కడి సమాచారము సేకరించి నాకు తెలుపుచున్నారు.
రామా, నీ తమ్ముడు భరతుడు మట్టి కొట్టుకుపోయిన శరీరముతో మాసిన బట్టలు కట్టుకొని జడలు గట్టిన కేశములతో స్నాన సంస్కారములేవీ లేక నిత్యము నీకై పరితపిస్తూ కన్నీరు కారుస్తూ కటిక నేలపై పొరుండి జీవిస్తున్నాడయ్యా. నీ పాదుకలకే సర్వము నివేదిస్తూ రాచకార్యములు చక్కబెట్టుచున్నాడు. రామా, కట్టుబట్టలతో కాలినడకన అరణ్యమునకు వెళ్ళిన నీవేనా మిత్రగణముతో శత్రువును జయించి సమృద్ధార్థుడవై తిరిగి వచ్చినది? నిన్ను చూసి నేడు నా హృదయము ఉప్పొంగుచున్నదయ్యా. అడవులలో నీవు పడ్డ కష్టములు, తాపసుల రక్షణార్థమై కంకణబద్ధుడవైన నీకు ఎదురైన క్లేశములు, అవరోధములు, సీతాపహరణము సర్వము తెలుసుకుంటినయ్యా. రామా, నేడు నా ఆతిథ్యము స్వీకరించి రేపు అయోధ్య వెడుదువుగాని అని ముని కోరగా అందుకు సమ్మతించినాడు రామచంద్రుడు. భరద్వాజ మహర్షిని రాముడు ఒక వరము కోరినాడు. స్వామి, ఇది కాలముగాని కాలము అయినా ఈ వృక్షములన్నీ తమ తమ ఫలములతో నిండిపోయి మధుధారలు స్రవించవలెను. అయోధ్య వెళ్ళు మార్గమంతా ఫలపుష్పభరితమై ఉండవలెను. అందులకు భరద్వాజ మహర్షి అటులే అని వరం వరమొసంగెను. కాలముగాని కాలములో ఆకులు రాలిన చెట్లన్నీ సమృద్ధిగా ఫలపుష్పముల బరువుతో వంగిపోయి చూపరులకు కనువిందు, వానరులకు ఫలవిందు చేసినవి. వానరులు ఫలములను తింటూ మధువులను గ్రోలుతూ రసాస్వాదనలో మునిగి తేలిరి. రాముడు అంత అయోధ్య వైపు చూసి ఏదో ఆలోచించి హనుమను పిలిచి, నీవు వెంటనే అయోధ్య వెళ్ళి మన క్షేమ సమాచారము తెలుపుము. మార్గములో శృంగివేరపురములో నా ఆత్మసముడు, నా ప్రియమిత్రుడు గుహునకు నారాక ఎరిగించుము. అతడు నీకు భరతుడున్న తావు ఎరిగించగలడు. భరతును చేరి జరిగిన వృత్తాంతమంతయు తెలుపుము. ఆ ఒక్క మాట, ఇవి అన్నీ నీవు మాటలాడినప్పుడు భరతుని ముఖ కవళికలు, దేహ కదలికలు, చేష్టలు, చూపులు, అతని సమాధానము గమనింపము. రాజ్యము అధికారము అతనిని ప్రలోభపెట్టినవేమో పరిశీలింపుము. అతనికి రాజ్యము మీద అధికారము మీద కించిత్తు మమకారము ఉన్నట్లుగా నీకు తోచినచో వెంటనే నాకు తెలుపుము. రాజ్యమును అతనికే వదిలివేసెదను అని పలికినాడు రామచంద్రుడు. రామాజ్ఞ తలదాలిచి వాయుపుత్రుడు మనుష్య రూపము ధరించి అయోధ్య వైపుగా బయలుదేరినాడు. మొదట శృంగవేరిపురము చేరుకుని గుహునకు రాముని ఆగమన వార్త వినిపించి భరతుని కలియుటకు ఆకాశ మార్గమున అయోధ్యకు పయనమై వెళ్ళెను. అతడు అయోధ్యకు దగ్గరలోను నందిగ్రామంలో దుఃఖము చేత కృశించిన శరీరము గలవాడు, జడలు గట్టిన జుట్టు గలవాడు, మురికి పట్టిన దేహము గలవాడు, నారచీరలు ధరించి నియమవంతుడై పరిశుద్ధమైన మనస్సుతో బ్రహ్మర్షి సమాన తేజో విరాజితుడైన రామ సహోదరుడు భరతుని గాంచిన వాడై అటువంటి భరతుని గాంచిన వాడైన హనుమంతుడు ఆయన వద్ద నిలచి అంజలి ఘటించి, మహానుభావ, నీవు ఏ రాముని గురించి దుఃఖించుచున్నావో ఆ రాముడు నీ యోగక్షేములు క్షేమములు అడుగుచున్నాడయ్యా. ఓ ప్రభు, నీకు శుభవార్త. నీవు మరి ఒక ముహూర్త సమయములో నీ సోదరుడైన రాముని కలియబోచున్నావు.
అంటూ పలికెను. వస్తున్నాడు రామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడై వనవాస వ్రతము పూర్తి చేసుకుని కోదండరాముడు వస్తున్నాడు ప్రభూ అనుచూ పలికిన ఆంజనేయుని మాటలు విన్న భరతుడు మనస్సులో సంతోష తరంగములు ఉప్పెనలా చుట్టుముట్టగా తట్టుకొనలేక తటాలున నేలపై పడినాడు. మరల తెప్పరిల్లి తేరుకుని ప్రియవార్త తెచ్చిన ఆంజనేయుని కౌగిలించుకుని తన ఆనందాశ్రువులతో ఆ మారుతిని అభిషేకించినాడు. ఎవరు నీవు? ఇంత ప్రియవార్త తెచ్చినావు? దేవతాపురుషుడివా, గంధర్వుడివా, లేక మానవుడవేనా? ఏమిచ్చి నీ రుణము తీర్చుకొనగలను? లక్ష గోవులను ఇమ్మందువా, నూరు గ్రామములు ఇమ్మందువా, లేక రెండూ ఇవ్వనా? అందమైన సుందరాంగులను భార్యలుగా సమర్పించమందువా? ఏమివ్వగలనయ్యా నీకు? ఇంత మంచి వార్త తెచ్చినావు. ఆహా, మా సోదరుడు శ్రీరాముడు మరల అయోధ్యకు రానున్నాడన్న వార్త కన్నా నాకు జీవితములో ఆనందము కలిగించు వార్త మరి ఏదియూ ఉండదు సుమా. నరుడు జీవించియున్న నూరు వత్సరములకైనను ఆనందమును పొందగలడు అని చెప్పుదురు గదా. ఏది ఆ కథ? ఏది? ఎటుల కలిగెను నరశార్దూలమునకు వానర వీరులకు ఆ సమాగమము? ఎటుల జరిగినది ఆయన వనవాసము? ఏమి కథలవి? ఎటువంటి గాథ అది? వివరింపుమయ్యా వానరవీరా అని కడు ఉత్సుకతతో భరతుడు అడుగగా సవిస్తరముగా జరిగినదంతయు మారుతి ఆయనకు తెలియజేసెను. సీతాపహరణము, జటాయుమరణము, సుగ్రీవ సంభాషణము, వాలివధ, సీతాన్వేషణ, సముద్రలంఘనము, రావణ సంహారము, విభీషణ పట్టాభిషేకము ఇత్యాది విషయములన్నీ పూసగుచ్చినట్లు చెప్పినాడు వాయునందనుడు. చెప్పి మరల, మహానుభావ, రాముడిప్పుడు భరద్వాజాశ్రమంలో ఉన్నాడు. రేపు పుష్యమీ నక్షత్రము, ఆయన ఇచ్చటికి ఏతే ఏతించగలడు అని పలికినాడు. అని పలికిన హనుమ వైపు ఆనందాశ్రువులు నిండిన కన్నులతో చూసి శత్రుఘ్నుని వైపు తిరిగి శ్రీరాముని స్వాగతమునకై వలయు ఏర్పాట్లు చేయవలసినదిగా ఆజ్ఞాపించినాడు. పూలబాటలు పరవండి, కోటలను అలంకరించండి, రాజముఖ్యులందరినీ రప్పించండి, నటగాయక వైతాళికులను సిద్ధముగా ఉండవనండి అనుచు ఆజ్ఞలు వెలవడెను. క్షణములలో అంతా సిద్ధం, అందరూ సిద్ధం. రాముడొస్తున్నాడట, సీతారాముడొస్తున్నాడట, సౌమిత్రి సమేతుడై భార్యతో కూడి మన అందాల రాముడు వస్తున్నాడట. అందరి నోటా ఒకటే మాట, రామ రామ రామ. మంత్రి సామంత దండనాథులందరూ, కులగురువులు, రామమాతలు, దశరథ పత్నులు అందరూ నందిగ్రామము చేరినారు. భరతుడికి ఒకటే ఆత్రం, ఇంకా అన్నజాడ కనపడటం లేదు. ఆయన హనుమతో, ఆంజనేయ, కొంపదీసి నీ కోతి బుద్ధి ప్రదర్శించలేదు కదా, ఏడిమా అన్న, ఏడినా రాముడు ఇంకా రావడం లేదేమి అని అడుగుచున్న భరతుని చూసి, ప్రభువు ఒకటి గమనించావా? నీ ఇంటి ముందు నిన్నటి వరకు ఆకురాల్చి కేవలము మోడువలే ఉన్న ఈ చెట్టు నేడు ఫలపుష్పముల బరువుతో నేలకు వంగియున్నది. ఎందువలన? ఎందువలన అంటే రామునికి భరద్వాజుడు ఇంద్రుడు ఇచ్చిన వరము వలన.
రామదండు ఇటకు రానున్నది అనుటకు అది సూచన. అదుగో కపిసైన్యపు కోలాహలము, అదుగదుగో విమానము, అదే పుష్పకము. విశ్వకర్మ తన మనస్సు చేత దానిని నిర్మించినాడు. ప్రస్తుతమది రాముని వాహనము. అదుగో అల్లదిగో ఒక కోమల నీలమేఘము విమానాగ్రమున కనపట్టుచున్నది. ఎవరది? ఇంకెవరది? ఆ నీలమేఘఛాయ రామచంద్రుని దేహకాంతియే. ఆ నీలమేఘము క్రమక్రమముగా రాముని ఆకారము దాల్చినది. అడుగో రాముడు, రాజీవలోచనుడు, రఘుకుల శ్రేష్ఠుడు, మన రాముడు. ఆకాశములోని రామచంద్రుని చూచు అయోధ్యాపురవాసుల ముఖములు కలువల వలె సొగసుగా విచ్చుకున్నవి. భరతుడు దోసిలి కట్టి రామునికి ఎదురుగా ముఖము పైకెత్తి స్వాగత వచనములతో పూజించెను. విమానము మెల్లగా నేలకు దిగినది. రాముడు తన సోదరుడైన భరతుని గాఢాలింగనములో బంధించెను. భరతుడు పిమ్మట వదినగారైన సీతమ్మకు నమస్కరించెను. ఆ తరువాత భరతుడు తన సోదరుడు లక్ష్మణుని ప్రియమార కౌగలించుకొనెను. సుగ్రీవుని, విభీషణుని, తక్కిన వానరవీరులను కుశల ప్రశ్నలు వేసెను. శత్రుఘ్నుడు కూడా భరతుని అనుసరించెను. అంత రామచంద్రుడు శోకము చేత కృంగిపోయి శరీరఛాయ మారి బలహీనంగా ఉన్న తన తల్లి కౌసల్య వద్దకు వెళ్ళి వినయముగా పాదాభివందనము చేసెను. అటులనే తక్కిన తల్లులకు గురువులకు పాదాభివందనములు గావించెను. కౌసల్యానందవర్ధనా మహాబాహు రఘువంశోద్భవ రామచంద్ర స్వాగతం సుస్వాగతం అనుచూ పలికిన అయోధ్యాపురవాసుల స్వాగత వచనములతో దిక్కులు మారుమ్రోగినవి. అంత భరతుడు తాను స్వయముగా రామచంద్రునకు పాడుకలు పాదుకలు తొడిగెను. రామచంద్ర, ఇదిగో నీ రాజ్యము. మంచి బలము గల గిత్తలు లాగగలుగు భారమును ఒక చిన్న లేగదూడ ఎలా మోయలేదో, గుర్రము యొక్క నడకను గాడిద ఎలా అనుసరించలేదో, రాయంచ నడకను కాకి ఎలా అనుసరించలేదో, అలాగ నీవు మాత్రమే మోయగలిగిన ఈ రాజ్యభారమును అల్పుడను నేనెట్లు మోయగలనయ్యా. మధ్యందిన మార్తాండుని వలె సింహాసనము మీద కూర్చుని ప్రకాశించే నిన్ను ఈ జగము ఇప్పుడే చూడగలదయ్యా అని పలుకుచూ భరతుడు రాముని ఎదుట దోసిలి యొగ్గి నిలుచుండెను. పిమ్మట శత్రుఘ్నుని ఆజ్ఞ మేరకు రామునికి క్షరకర్మ చేయువారు నలుగుబెట్టి మంగళస్నానములు చేయించు దాసదాసీజనము సిద్ధముగా వచ్చి నిలుచుండిరి. రాముడు జటలు విప్పించుకొని ఇంద్రనీల మాణిక్యముల వంటి గురులను చక్కగా కత్తిరింపజేసుకుని స్నానము చేసి చందనాదులు వంటికి పూసుకొని చిత్ర విచిత్రములైన పుష్పమాలలు ధరించి వింత వింత కాంతులతో మెరయుచుండెను. దశరథుని భార్యలంతా తమ పెద్ద కోడలు సీతాదేవిని చక్కగా అలంకరింపజేసిరి. కౌసల్యామాత తన పుత్రుడి ఆనందానికి కారకులైన వానరుల భార్యలందరినీ సంతోషముగా శ్రద్ధగా అలంకరింపజేసెను. శత్రుఘ్నుని ఆజ్ఞ మేరకు సుమంత్రుడు అందమైన గుర్రములు పోంచిన అలంకరింపబడిన రథమును తీసుకుని వచ్చెను. రామచంద్రుడు రథము అధిరోహించెను. సుగ్రీవ హనుమంతులు మానవ రూపంలో యుండి దివ్య వస్త్రములను ధరించి సుందరమైన కుండలములు ఆభరణములు అలంకరించుకుని రాముని వెంట వెళ్ళిరి. సుగ్రీవుని భార్యలు, ఇతర వానరుల భార్యలు సీతమ్మ వెంట నగరమునకు కడు ఔత్సుక్యముతో వెళ్ళిరి. శ్రీరామచంద్ర పట్టాభిషేకము కొరకు నగరులో సమాలోచనలు ప్రారంభమాయను. రాముని రథము సాగుతున్నది. గుర్రముల కళ్ళెములు భరతుడు చేపట్టెను. రామునికి ఎండ తగలకుండా శత్రుఘ్నుడు ఛత్రము ఛత్రము పట్టెను. వింజామరులు లక్ష్మణుడు, రాక్షసరాజు విభీషణుడు వీచిరి. సూర్యవంశమున కౌస్తుభమణి అయినట్టి రామచంద్రమూర్తి నల్ల కలువలవలే సొగసైన కాంతి కలిగిన దేహముతో, ఆ దేహముపై బంగారు కుండలములు కదులుచుండగా వాటి కాంతి ఆయన చెక్కిళ్లపై మెరయగా వింత వింత కాంతులతో శోభిల్లుతూ రథముపై ఊరేగెను. స్థావర జంగమ రూపుడైన ఆ పరమాత్మను, ఆ దానవ భంజనుని, ఆ రావణారిని దివి నుండి దేవతలు, ఋషి సంఘములు, మరుద్గణములు స్తుతించుచుండగా మధుర మధుర ధ్వనులు అయోధ్యాపురిని ఆవరించిన ఆకాశమంతటా వ్యాపించి వినువారి వీనులకు విందు చేసెను. సుగ్రీవుడు శత్రుంజయమును పర్వతము వంటి ఏనుగునెక్కి ఊరేగుచూ వచ్చెను. వానరులందరూ మానవ రూపములు ధరించి వేల కొలదిగా ఏనుగులనెక్కి వచ్చిరి. తూర్యములు తాళస్వస్తిక వాద్యములు చేతులలో ధరించి మంగళవచనములు పలుకుచున్న వందిమాగధులు ముందు నడవగా రాముడు అయోధ్యాపుర ప్రవేశముగాంచెను. వానరులు చేసిన ఘనకార్యములు అయోధ్యాపురవాసులు ఆశ్చర్యముతో కథలు కథలుగా చెప్పుకొనిరి. శ్రీరామచంద్రుడు ఇక్ష్వాకురాజులు నివసించునట్టిదియు అంతకుముందు తన తండ్రిగారు నివసించినట్టిదియు అయిన గృహములో ప్రవేశించెను. భరతుని వైపు చూసి, నీవు సుగ్రీవునకు నా గృహమును విడిదిగా ఇమ్ము అని పలికెను. ఆ గృహము అందమైన వనములతోడి ముత్యాల పందిళ్లతో వైఢూర్యమణులు పొదగబడి దేదీప్యమానంగా ప్రకాశించు శ్రేష్టమైన గృహము. భరతుడు సుగ్రీవుని చెయ్యి పట్టుకుని తోడ్కొని వెళ్ళి ఆ ఇంట ప్రవేశపెట్టెను. అంత భరతుడు సుగ్రీవునితో రామపట్టాభిషేకము కొరకై నాలుగు సముద్రముల నుండి అభిషేక జలము తెప్పించవలనని కోరెను. సుగ్రీవుని ఆజ్ఞపై తెల్లవారు సరికి సుషేనుడు తూర్పు సముద్రము నుండి, ఋషభుడు దక్షిణ సముద్రము నుండి, గవయుడు పడమట సముద్రము నుండి, నలుడు ఉత్తర సముద్రము నుండి సువర్ణ కలశములతో జలములను తెచ్చిరి. వాయునందనుడు జాంబవంతునితో కూడి ఐదు వందల పుణ్యనదుల నుండి జలకలశములు తెచ్చిరి. మంత్రులతో కూడి శత్రుఘ్నుడు కులగురువు వశిష్ఠుల వారి వద్దకు వెళ్ళి రామపట్టాభిషేకమునకు సర్వము సిద్ధము అని తెలిపెను. వశిష్ఠుల వారు సావధాన చిత్తుడై శ్రీ సీతాసమేతుడైన రామచంద్రుడి రత్నపీఠము మీద కూర్చుండబెట్టెను. సహస్రాక్షుడైన దేవేంద్రుని వలె సింహాసనారూఢుడైయున్న రామచంద్రుని వశిష్ఠ, వామదేవ, జాబాలి, కాశ్యప, కాత్యాయన, సుయజ్ఞ, గౌతమ, విజయులు అను ఎనుమండుగురు మునులు అష్టవసువుల వలె సుగంధ జలములతో అభిషేకించిరి. వీరితో పాటుగా ఋత్విక్కులైన బ్రాహ్మణులు, కన్యలు, మంత్రులు, యోధులు, దేవతలు, లోకపాలురు నలుగురు అందరూ శ్రీరామచంద్రుని సీతామహాదేవిని అభిషేకించిరి.
నదీ జలములు, సముద్ర జలములు, ఓషధీ జలములు వీటన్నింటితో జానకిరాములను అభిషేకించిరి. పిమ్మట వశిష్ఠుల వారు పూర్వము మనుచక్రవర్తి చేత ధరింపబడి ఆ తరువాత ఆయన వంశపురాజులు తరతరాలుగా ధరించిన రత్నమయమై దివ్యకాంతులతో ప్రకాశించు కిరీటమును వేదఘోషల నడుమ రామచంద్రుని శిరస్సుపై అలంకరింపజేసిరి. శత్రుఘ్న, విభీషణ, సుగ్రీవులు ఛత్రము పట్టిరి. ఎచట నుండి వచ్చినదో ఒక తెల్లని పూలమాల నూరు పద్మముల చేత కూర్చబడినది గాలిలో సుతారముగా ఎగురుకుంటూ వచ్చి శ్రీరామచక్రవర్తి కంఠసీమను అలంకరించి మెరిసిపోతూ మురిసిపోయినది. అది దేవేంద్రుడు పంపగా వాయుదేవుడు మోసుకుని వచ్చినది. ఆ వెనుకనే ఒక తెల్లని ముత్యాలహారము వచ్చి రాముని గళమును చేరి నీలంపు కాంతులీనినది. గంధర్వ గానమునకు దేవతల నాట్యము తోడై అది ఇంద్రసభను తలపించినది. రాముని అభిషేక మహోత్సవ సమయమందు పంచభూతములు సంతసించినవి. పుడమి తల్లి పులకించి సస్య సమృద్ధమాయినది. వాయువు సుగంధములు మోసుకొని వచ్చెను. ఆకాశమునందు ఇంద్రధనస్సులు గోచరించి లోకమును రంగులలో ముంచెత్తెను. రామచంద్రుడు సీతామహారాజ్ఞి అచట చేరిన వారందరికీ విరివిగా దానములు సంగిరి. రామచంద్రుడు తన మెడలోని ముత్యాలహారమును తీసి పడతి సీతకిచ్చి దీనిని ఎవరికిచ్చెదవు అన్నట్లుగా చూసెను. సీతమ్మ తల్లి క్షణకాలము కూడా ఆలోచించక ఆ హారమును హనుమంతునకు బహూకరించెను. తదుపరి భరతుడు యువరాజుగా అభిషేకింపబడెను. సీతమ్మతో కూడి అనేక యజ్ఞములు చేసి రామచంద్రుడు దేవేంద్రుని వలె ప్రకాశించెను. ప్రజలంతా సుఖశాంతులతో ధనధాన్య సమృద్ధితో హాయిగా జీవించిరి. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. శ్రీరామాయణం సమాప్తము. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.